Hi friends, welcome back to my channel. ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనోజ్ కాఫీ తాగుతూ షుగర్ తగ్గిందమ్మా అని మనోజ్ అంటుంటే పొగరు బాగా పెరిగిందిరా అని ప్రభావతి అంటుంది. ఎవరికమ్మా? ఇంకెవరికి, దానికే. లక్ష వచ్చేసరికి లక్షం లేకుండా పోయింది. లక్ష దొరుకుంటే అని చెప్పేసి ఇక మనోజ్ అంటుంటే మింగేసేవాడివా అని రోహిణి అంటుంది. నువ్వు కూడా బాలుకలా తయారయ్యావేంటి రోహిణి? అక్కడిని తెలివితేటలు వాడుకుని ఉంటే బాగుండేది. ఏరా, ఆ పోటీలో అడిగిన ప్రశ్నలకి నువ్వు సరిగ్గా జవాబు ఇవ్వలేదా? నేను సరిగ్గానే ఇచ్చానమ్మా, అక్కడ వాళ్ళకే ప్రశ్నలు అడగడం సరిగ్గా రాలేదు. ఆహా అలాగా, ఇలాగే నాతో పాటు నాట్యం చేసుకున్న స్టూడెంట్ కూచిపూడి చేయమంటే కుప్పుగంతులు వేస్తూ అని అంట అడిగితే నేలా దున్నినట్టుంది, అలా చెప్తున్నావురా నువ్వు సమాధానం అని ప్రభావతి అంటుంటే, ఎన్ని డిగ్రీలు ఉన్నాయి దేనికిరా? బోర్డు కట్టించుకోవడానికో విజిటర్ కార్డు కుట్టించుకోవడానికో కాదు, దేనికన్నా పనికొచ్చాయా? అత్తయ్య, అక్కడికి వచ్చిన జంటలన్నీ తన్నుకు చచ్చేవేనంట. మేం గొడవ పడము కాబట్టి మాకు ప్రైజ్ రాలేదు. ఊరుకో రోహిణి, మీకు రాకపోయినా పర్వాలేదు, ఇంకెవరన్నా తన్నుకుపోయినా నష్టం లేదు. కానీ ఆ పౌలు ముఖనానికి దాని మొగుడికి వచ్చింది చూడు, అది నాకు నువ్వు చేసిన మైదా పచ్చడిలా జీర్ణం కావట్లేదు అని ప్రభావతి అంటుంటే అప్పుడే ఇక బాలు వచ్చి, మీనా బయట స్కూటీలు ఆటోలు ఏమన్నా కొట్టుకుపోతున్నాయా? వరదేం రాలేదండి, ఎందుకు ఇక్కడ కుల్లి కుల్లి ఏడుస్తున్నారు అని బాలు అంటాడు. వాళ్ళ ఏడుపులో పడి ఎన్ని కొట్టుకుపోతున్నాయో ఏంటో, నువ్వు కూర్చో మీనా అని ఇక మీనాని కూర్చోమంటాడు బాలు. ఆహా ఈ చెక్క ఎంత బాగుందో అని బాలు అంటుంటే ఇక కుళ్ళిపోయి కూర్చుంటారు అలాగా. అవునవును హీరోయిన్లా ఉంది అని మనోజ్ అంటుంటే చెక్కు తీస్తా అని బాలు అంటాడు. ఒకటే మురిసిపోతున్నాడు చూడు అని మనోజ్ అంటుంటే తొక్క తీస్తానని బాలు అంటాడు. వీడికి లక్ష వచ్చినందుకు మురిసిపోతున్నాడు అని మళ్ళీ మనోజ్ అంటుంటే ముక్కు కోస్తా అని బాలు అంటాడు. రే ఎవరున్నారు అనేది, నువ్వెందుకురా ఏడుస్తున్నావు, మేమేడుస్తున్నామా లేకపోతే ఇల్లు తుడుస్తున్నారా అని బాలు అంటాడు. మనోజ్ వాళ్ళు గెలిచిన ఆనందంలో ఉన్నారు, ఏదో ఒకటి అంటారు, నువ్వు ఊరుకో అని రోహిణి అంటుంటే, ఓహో మీరు ఓడిన ఉక్రోషంతో ఏడుస్తున్నారా అని బాలు అంటాడు. రే నోరు మూసుకో అని ప్రభావతి అంటుంది. మీరు కళ్ళు మూసుకోండి ఏవండి అని మీనా అంటుంటే ఏంటండి అని బాలు అంటాడు. ఆపుతారా అండి, వాళ్ళు ఏడుపుని ఆపమంటావా మీనా? మీనా ఈ చెక్కని ఏం చేద్దాము, ఇంత పెద్ద చెక్కని ఏం చేస్తాము? ఆ మనం పైన రూమ్ కట్టాక దాని ముందు వేలాడదీద్దామా? ఎందుకు మెల్లో వేసుకుని తిరగలేకపోయావా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. వాడికి వేలాడదీస్తా నగలు మింగినోడు అని రాసి అని బాలు అంటాడు. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.